ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవము గలదై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా పా ప్రాణాత్మ కీళ్లను మూలుగలను విభజించినట్టుగా దూరుచు. వాక్యము రెండంచుల గల ఖడ్గము. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నాడు. వాక్శక్తితో నింపాలని కోరుతున్నాడు. సజీవ యాగంగా మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము. ఈ ఖడ్గము ఎంత మిమ్మల్ని బలపరుస్తుంది అంటే హృదయ అంతరంగాన్ని కదిలిస్తుంది. దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము, ప్రాణాత్మ మూలుగులు కీళ్లను విభజిస్తుంది. మన ప్రాణాత్మలని షేక్ చేస్తుంది. నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మడానికి నీకు హృదయములో ముందర యేసుని సేవించాలి. యేసయ్యని సేవించినప్పుడు ఆయన చూడండి, కీళ్లను మూలుగులు విభజించినట్టుగా దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. హృదయము యొక్క తలంపులు ఆలోచనలు వాక్శక్తితో నింపబడ్డావంటే, శుద్ధ జలములు నీపై చల్లబడాలి అంటే నీ అపవిత్రత తొలగించబడాలి. నూతన హృదయము నీకు రావాలి. నూతన హృదయముతో నువ్వు హృదయములో దేవుని వాక్యము మండాలి. రెండంచుల గల ఖడ్గము దేవుని వాక్యము. వాక్శక్తితో నింపబడ్డప్పుడు, నీవు దేవుని ఆత్మ చేత నడిపింపబడ్డప్పుడు దేవుడు నీకు సూచనలు ఇస్తాడు.
ఏ సూచనలు అంటే నువ్వు ముందరికి ఎలా నడవాలి, ఏ రకంగా నువ్వు నడవాలి అని. యోబు గ్రంథంలో ముప్పై మూడో అధ్యాయము నాలుగో వచనం, దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తి గల శ్వాసము నాకు జీవమునిచ్చెను. దేవుని ఆత్మ నన్ను సృజించింది, సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవమునిచ్చింది. దేవుని ఆత్మ చేత నడిపింపబడినప్పుడు నీ అపవిత్రత తొలగించబడుతుంది. ఆదాము అవ్వ మనకి శాపాన్ని తెచ్చిపెట్టారు, పాపాన్ని తీసుకొచ్చారు. అది పారంపర్యంగా చుట్టుకుంటూ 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 ఎంత ఎన్ని రెట్లు ఎన్ని రెట్లు ఎన్ని రెట్లు ఎక్కువైపోయింది అంటే అది మనం మన ఊహలు, తలంపులు, ఆలోచనలు, ఇక శోధనలు ఎంతగా మునిగిపోని అంటే చూడండి, యేసయ్య రాజ్యం కట్టబడ్డానికి, యేసయ్య రాజ్యము కట్టడానికి ఎన్ని శ్రమలు అనుభవించారు. యేసయ్యని సిలువేశారు. పౌలునైతే తన శిరస్సుని ఛేదించారు. పేతురైతే ఎక్స్ మార్క్లో సిలువేయించుకున్నాడు. ఇంకా అనేక మంది భక్తులు ప్రాణాలు అర్పించారు. సింహాలు, ఒక థియేటర్లో సింహాలని వదిలి ఆ యొక్క భక్తులని చంపించారు. అనేక రీతిలుగా హింసలు పొంది యేసయ్య రాజ్యాన్ని సాధించుకున్నాం. దేవుని వాక్యము రెండంచుల గల ఖడ్గము, అది విభజించబడి కీళ్లను మూలుగులను ఆత్మను పరిశోధిస్తుందంట. ఒక్కసారి దేవుని వాక్యాన్ని మరొక్కసారి ధ్యానిద్దాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవము అయి బలము గలదై బలము గలదై రెండంచెల గల ఖడ్గము కంటెను వాడిగా ప్రాణాత్మ మూలుగులను కీళ్లను విభజించినంత మటుకు దూర్చు హృదయము యొక్క తలంపులు ఆలోచనల్ని శోధించుచున్నది. హృదయము యొక్క తలంపులు ఆలోచనలు, మన యొక్క తలంపులు మారాలి ఫస్ట్, ఆలోచనలు మారాలి, విధి విధానాలు మారాలి. అయ్యి జ్ఞానము, జ్ఞానమంట జ్ఞానము ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడి దగ్గర నుంచి వస్తుంది. జ్ఞాన జ్ఞానానికి మూలము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటకే మూలము. ఏం మూలము? జ్ఞానము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా? దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము. ఈ ఖడ్గాన్ని చేత పట్టుకుని మీరు యుద్ధం చేసినప్పుడు యుద్ధాన్ని జయించడానికి మీరు మీ అవయవములు శరీర సంబంధమైనవి కావు. దేవుని ఎదుట దుర్గములు పడదు ఎంత బలమైనవి. దేవుని ఎదుటనే మన రాజ్యము, క్రీస్తు రాజ్యము భూమి మీద స్థాపించాలని యేసయ్య కోరుతున్నాడు. ఎవరెవరు ఏ ఏ ఒక ఆలోచనలో ఉన్నారో, తలంపుల్లో ఉన్నారో, ఊహల్లో ఉన్నారో అని సైతాను అనేక రీతిలుగా వారిని వశపరుచుకోవడానికి, ఈ ఆత్మ నాది, ఇది నాది, ఇది నాది అని కేటాయించుకోవడానికి అనేక రీతిలుగా శోధిస్తాడు. దేవుడు ప్రశాంతంగా ఉంటాడు. దేవుడు దీర్ఘశాంతు గలవాడు. నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకి ఆయన నీ పెదవుల దగ్గర ఆయన చెవులు పెడతాడు. నువ్వు చేసే ప్రతి వేషాలు చూస్తాడు. నువ్వు చేసే ప్ర వేసే ప్రతి అడుగు చూస్తాడు. నీ తలంపులు తెలుసు, నీ ఊహలు తెలుసు, నీ ఆలోచనలు తెలుసు. వాక్యము రెండంచెలు గల ఖడ్గము. వాక్యాన్ని నీ హృదయంలో బగ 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 మండినప్పుడు ఆయన మౌనంగా ఉండడండి. ఆయన అతి పరిశుద్ధుడు. ఐదు మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో, నేను పరిశుద్ధుడును మీరును పరిశుద్ధులుగా ఉండాలని కోరుచున్నాడు. ఆయన పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఆలోచన. ఆయన ఆలోచనకి మన మూలుగులు కీళ్ళు ఆత్మ, మూలుగు కీళ్ళు ఆత్మ విభజించినట్టుగా శోధించుచును. మన ఆలోచనలన్నీ కూడా ఆయనకు తెలుసు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు.
ఒక భక్తుడు చెప్పాడు, ఎంత విశ్వాసము నీకు ఉన్నదని కాదు, కానీ దేవుడికి ఎలా లోబడుతున్నావు అనేది ముఖ్యమంట. సజీవ యాగంగా మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. దేవుని వాక్యము రెండంచెలు గల ఖడ్గము. దేవుని ఆత్మ నన్ను సృజించెను. యోబు గ్రంథము ముప్పై మూడు నాలుగులో సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవమునిచ్చును. సర్వశక్తిని యొక్క శ్వాస నాకు జీవాన్ని ఇచ్చింది. అంటే నేను దేవుని మనిషిని, ఆత్మ సంబంధిని. శరీరము ఈ లోకానుసారమైంది. ఈ శరీరం మనకి శత్రువు, భద్రశత్రువు. అది నిన్ను కంట్రోల్ చేయకపోతే నిన్ను పాతాళానికి తీసుకెళ్ళిపోద్ది. ఆ ఆత్మ యొక్క ఆశలు నెరవేర్చాలని నీకు ప్రతి తపన. పెద్దవాడు చిన్నవాడికి దాసుడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే నీలోనే నీకు యుద్ధాలు జరుగుతాయి. నువ్వేం చేయాలి? నీ ఆత్మ చెప్పుచున్నట్టు మట్టుగా చెవుగలవాడు వినుగాక. ఆత్మ ఎప్పుడైతే ఒక స్థిరమైన పునాదిలో నువ్వు స్థిరపరుచుకుంటే ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వింటాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమునిచ్చునని నువ్వు తండ్రి మూలిగులు, కీళ్ళు, ప్రాణాత్మ శరీరములు రెండంచెల కల ఖడ్గము శాసిస్తుంది. అయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాం. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.